వాహనాలకు సంబంధించిన అన్ని పత్రాలు కలిగి ఉండాలని హుజూరాబాద్ డివిజన్ ఏసీపీ శ్రీనివాస్జీ వాహనదారులకు సూచించారు. జమ్మికుంట పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. నంబర్ ప్లేట్ లేని, ట్రిపుల్ రైడింగ్, మైనర్ రైడింగ్, సరైన పత్రాలు లేని యాభై మూడు వాహనాలను పట్టుకుని స్టేషన్కు తరలించారు. హుజూరాబాద్ డివిజన్ ఏసీపీ శ్రీనివాస్జీ వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఏసీపీ వాహనదారులతో మాట్లాడుతూ ప్రతి వాహనానికి తప్పకుండా ఉండాలి నెంబర్ ప్లేటు, అలాగే కనబడే విధంగా ఉండాలని, నెంబర్ ప్లేట్ పైన అనవసరమైన రాతలు రాయకూడదని వాహనదారులకు సూచించారు. దాంతోపాటు మైనర్లకు వాహనాలు ఇస్తే వాహన యజమానిపై కేసులు నమోదు చేయబడతాయని హెచ్చరించారు. ట్రిపుల్ రైడింగ్ చట్ట వ్యతిరేకమని, సరైన ధృవీకరణ పత్రాలు లేకుండా నెంబర్ ప్లేట్లు లేకపోతే చట్టపరంగా తగిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా వాహనదారులకు నూతన చట్టాలపై అవగాహన కల్పించారు. ఏ విషయంలోనైనా పోలీసులు మీకు సహకరిస్తారని, పోలీసులకు కూడా మీరు సహకరించాలని చెప్పారు.
లీగల్గా ఎవరన్నా వలస తీసుకో లేకుంటే వాళ్ళు తీసుకున్నారు కదా, అది ఎక్కడ తీసుకున్నారో చెప్పండి. లేదంటే ఆ నెంబర్ ప్లేట్ తయారు చేసాడు ఎవరైనా వచ్చి తీసేసుకొని మీ నెంబర్లో పేరు రాసుకొని పోతాడు, అన్ని పట్టుకొని వస్తాడు. బల్క్గా తీసుకుని అన్ని కలిసి ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవసరం ఉంటే తక్కువ తొందరగా వచ్చేస్తాడు, తక్కువ రేటుకి చేస్తాడు.
నెంబర్ ప్లేట్ ఒక జిరాక్స్ కాపీ ఆర్సీ మాకి.
ఓకేనా? అవన్నీ వెరిఫై.